కర్ణాటకలో కూడా మనం అయితే ఎంటర్ అయిపోయాము. మనం tirupati స్టార్ట్ అయిన తర్వాత Pakala junction, Katpadi junction, Jolarpetta junction, next అయితే బంగారుపేట జంక్షన్ అయితే ఖాళీ లేదు. దిగి వాళ్ళు కూడా దిగట్లేదు వీళ్ళైతే. ఇప్పుడు దాకా 104 కిలోమీటర్లు అయితే వచ్చింది. 190 కిలోమీటర్లు అయితే వచ్చింది. ఎస్ఎంవి టాప్ 9 లో కట్పాడి జంక్షన్ కోడ్ చేసుకుంటే KPD మన ట్రైన్ అది. చిత్తూరులో మన ట్రైన్కి అయితే 2 minutes stop. Hi friends, welcome back to my channel. మనం ప్రెసెంట్ అయితే tirupati రైల్వే స్టేషన్ లో ఉన్న ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద ఈ రోజు అయితే మనం ఏ ట్రైన్లో జర్నీ చేయబోతున్నాం అంటే Kakinada town to SMVT Bengaluru Seshadri express. Last అయితే ఒక వ్లాగ్ అక్కడే స్టార్ట్ చేసాము, tirupati గుంటూరు. ఈ వ్లాగ్ చూడబోతే మన ఛానల్ ఉంది, ఏంటి చూడండి. మనమైతే ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద ఉన్నాము. ఇక్కడైతే ఎవరు కనబడట్లేదు, కానీ అటు సైడ్ చాలా మంది జనం అయితే ఉన్నారు. మన ట్రైన్కి అనౌన్స్ కూడా అయిపోయింది. మీ అందరికీ ఒక రిక్వెస్ట్, మన వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, నచ్చకపోతే కామెంట్ అయితే చేయండి. ఏం నచ్చలేదో ఇంకా బెటర్గా ట్రై చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. మన ట్రైన్ కూడా వచ్చేస్తుంది, బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా మన ట్రైన్. మనం ఎదురుకుంటా చూసుకుంటే 17210 Kakinada port to SMVT Bengaluru వెళ్ళి seshadri express అయితే మనల్ని ఈ రోజు బెంగళూరు తీసుకెళ్ళడానికి అయితే ప్లాట్ఫామ్ నెంబర్ బెంగళూరు తీసుకెళ్ళిపోయే రూట్ అయితే జనం చూడండి ఎంతమంది ఉన్నారు సీట్ల కోసం. కుమ్మేసి అయితే చూడండి ఎంతమంది ఉన్నారు, అసలు ఖాళీ లేదు. దిగి వాళ్ళు కూడా దిగట్లేదు వీళ్ళైతే. మన ట్రైన్ వచ్చి 10 నిమిషాలు అయిందో లేదో రెడీ అయిపోయిందంట బయలుదేరడానికి. మనకి tirupati స్టేషన్ అయితే మన ట్రైన్కి 10 నిమిషాలు స్టాప్ అయిపోయింది. Bye bye Tirupati. Tirupati station నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టేషన్ మన ట్రైన్ పాకాల జంక్షన్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ స్టేషన్ చూసుకుంటే చిత్తూరు. పాకాల స్టేషన్ కోడ్ చూసుకుంటే PAK. పాకాలకి అయితే 41 కిలోమీటర్లు 30 నిమిషాల్లో తీసుకొచ్చేసాడు. మన వాడైతే మినిమం 100 అయితే మెయింటైన్ చేశాడు. మన వాడి స్పీడ్లో అయితే అస్సలు తగ్గలేదు. tirupatiలో మన ట్రైన్ అయితే 5 పోకు రావాలి, 5:27కి అయితే వచ్చింది. 10 నిమిషాలు అయితే ఆగిపోయాడు. బ్లాగ్ తెద్దాం అనుకున్నాం కానీ ఎక్కడా ఖాళీ లేదు. పాకాల జంక్షన్ నుంచి మన ట్రైన్కి అయితే సిగ్నల్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే చిత్తూరు. మన ట్రైన్ ప్రతి స్టాప్లో 2 మినిట్స్ అయితే ఆగుతుంది. మన ట్రైన్ పాకాల జంక్షన్ నుంచి స్టార్ట్ అయింది. పాకాల తర్వాత చిత్తూరు, పాకాల నుంచి చిత్తూరు అయితే 30 కిలోమీటర్లు. 30 కిలోమీటర్కి మన వాడు మాక్సిమం 25 మినిట్స్ అయితే తీసుకుంటాడు. మనం వాడితే స్పీడ్ చూసారు కదా ఏ రకంగా కొడుతున్నాడో. టైం అయితే అప్పుడు 6:15 అవుతుంది. మనం జర్నీ స్టార్ట్ చేసేప్పటికైతే ఒక 30 మినిట్స్ అయితే అవుతుంది. 30 మినిట్స్లో 41 కిలోమీటర్స్ బాగానే లాక్కొచ్చాడు. అసలు ట్రైన్కి శేషాద్రి అని పేరు ఎందుకు వచ్చింది మీకు తెలుసా ఉంటే కింద అయితే కామెంట్ చేయండి.
Welcome to Chittoor. Chittoor station కూడా చూసుకుంటే CTO. Platform back side వచ్చింది. ప్లాట్ఫామ్ మీదకి వెళ్దాం ఒకసారి అయితే. ఇక్కడ కూడా వర్క్స్ బాగానే జరుగుతున్నాయి. మన ట్రైన్ చిత్తూరు కూడా వచ్చేసింది. చిత్తూరులో మన ట్రైన్కి అయితే 2 మినిట్స్ స్టాప్. మనం ఇక్కడ చూసుకుంటే మన train Kakinada to SMVT Bengaluru junction, Nagercoil and Thiruvananthapuram rake share కూడా ఉంది. కాకినాడ టౌన్ నుంచి SMVT Bengaluru వెళ్ళినప్పుడు 17210, SMVT Bengaluru నుంచి నాగర్కోయిల్ వెళ్ళినప్పుడు 17235, 17235, నాగర్కోయిల్ నుంచి తిరువనంతపురం వెళ్ళినప్పుడు 56305. ఇది మన ట్రైన్కి ఉన్న కథ అయితే. ఒకప్పుడు tirupati చిత్తూరు డిస్ట్రిక్ట్లోనే ఉండేది. ఇప్పుడైతే తిరుపతికి సపరేట్గా డిస్ట్రిక్ట్ అయితే పెట్టేశారు. మన చిత్తూరు నుంచి నెక్స్ట్ స్టాప్ తీసుకుంటే కట్పాడి జంక్షన్. ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ 40 కిలోమీటర్స్కి వెళ్ళడానికి అయితే మన వాడు 50 మినిట్స్ అయితే తీసుకుంటున్నాడు. ఇప్పుడు టైం తీసుకుంటే 6:40 అవుతుంది. కట్పాడి జంక్షన్ వెళ్ళబోతుకి 7:35 అయితే అవుతుంది. Ramapuram. Welcome to Katpadi junction. Katpadi junction కి మన ట్రైన్ అనుకున్న టైం కన్నా ముందుగానే తీసుకొచ్చేసాడు. జనం అయితే చాలా మంది ఉన్నారు ఈ ట్రైన్ ఎక్కడానికి. గట్టిగానే ఉన్నారు జనం అయితే. టైం అయితే 7:15 అయింది. మన ట్రైన్ కట్పాడి కూడా వచ్చేసింది. కట్పాడి జంక్షన్ కోడ్ చేసుకుంటే KPD మన ట్రైన్ అది. మన ట్రైన్ అనుకున్న టైం కన్నా ముందుగానే తీసుకొచ్చేసాడు. 7:17 కల్లా తీసుకొచ్చేసాడు. 7:35 కల్లా రావాలి, 7:40 కదలాలి. చాలా టైం ఉంది మనకైతే, దగ్గర దగ్గర ఒక 25 మినిట్స్ అయితే టైం ఉంది. మన ట్రైన్ తిరుపతిలో స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాకా 104 కిలోమీటర్లు అయితే వచ్చింది. 104 కిలోమీటర్లు ఒక 1.5 అవర్లో తీసుకొచ్చేసాడు. మన పక్కన చూసుకుంటే చెన్నై SMVT Bengaluru వెళ్ళే వందే భారత్ అయితే వెళ్ళిపోతుంది. 20607 ఆ ట్రైన్ నెంబర్ అయితే. మన కాట్పేటలో ప్లాట్ఫామ్ నెంబర్ 5 మీద అయితే ఒక ట్రైన్ వచ్చింది. ఇది ఏ ట్రైన్ అనుకుంటున్నారు? తిరువనంతపురం న్యూఢిల్లీ కేరళ ఎక్స్ప్రెస్. దీని సిగ్నల్ అయితే వచ్చేసింది. ఇది అయితే స్టార్ట్ అయిపోతుంది. వచ్చి 2 మినిట్స్ అయింది, అన్ని తీసేసాడు. మన ట్రైన్కి ఇంకొక 5 మినిట్స్ అయితే ఉంది. 7:35 అయింది. యాక్చువల్గా 7:35కి అయితే రావాలి మన ట్రైన్. 7:40 వరకు ఉండాలి. 5 మినిట్స్ మన ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. 12625 తిరువనంతపురం న్యూఢిల్లీ. ఫుల్ ఉన్నారు జనం అయితే. స్లీపర్ కూడా జనరల్ లాగా అయితే ఉంది. జనరల్ కూడా ఖాళీగానే ఉంది. చాలా వరకు ఇక్కడ దిగిపోయారు కదా జనం అయితే. కాట్పాడి జంక్షన్ లో చాలా వరకు దిగిపోతారు. ఎందుకంటే వెల్లూరు తిరువణ్ణామలై వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ దిగిపోయి వెళ్తారు.
Katpadi junction నుంచి అయితే ఒక ట్రైన్ అయితే బయటకు వస్తుంది. ఏ ట్రైన్ ఇది? శతాబ్ది ఎక్స్‌ప్రెస్. చెన్నై సెంట్రల్ నుంచి మైసూర్ వరకు వెళ్ళే శతాబ్ది ఎక్స్‌ప్రెస్ ఇదైతే. లోపు అయితే బాగుంది కదా, కలర్ ఎల్లో కలర్లో. ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 5 మీద అయితే ఒక ట్రైన్ వస్తుంది. Tirupati, రామేశ్వరం, కన్యాకుమారి అన్ని ట్రైన్లు వస్తున్నాయి. కానీ మన ట్రైన్కి అయితే మోక్షం అయితే లభించలేదు ఇంకా. ఆ ట్రైన్ వచ్చింది, ఈ ట్రైన్ అయితే తీసేశాడు. ఒక 10 మినిట్స్ డిలే అయితే మన ట్రైన్ అయితే స్టార్ట్ అయింది కట్పడి జంక్షన్ నుంచి. కట్పడి జంక్షన్కి బాయ్ బాయ్ చెప్పాల్సిన సమయం అయితే వచ్చేసింది. Bye bye Katpadi junction. Next station వచ్చి గుడియత్తం. మనం టైం చూసుకుంటే 8:51 అవుతుంది. మన ట్రైన్ ఇప్పుడు వనియంబడి స్టేషన్ అయితే దాటింది. నెక్స్ట్ స్టేషన్ వచ్చి జోలార్పేట. ఎదురుకుంటే ట్రైన్ వస్తుంది. ఏ ట్రైన్ చూద్దాము. Swap 9 local. Welcome to Jolarpettai junction. Jolarpettai junction station అయితే వచ్చేసింది మన ట్రైన్ అయితే. జోలార్పేట జంక్షన్ స్టేషన్, ఈ స్టేషన్ కూడా చేసుకుంటే JTJ. ఇక్కడైతే జనం అయితే బాగున్నారు ట్రైన్ ఎక్కడానికి, ఫుల్ క్రౌడ్ అయితే. మనం అయితే ముందుకు పోతాం, వీళ్ళందరూ వెనకాల ఎక్కుతారు. జోలార్పేట నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టాప్ అయితే కుప్పం. ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్స్ అయితే ఉంటుంది కుప్పానికి.
Welcome to Kuppam. Kuppam railway station కూడా వచ్చేసింది. కుప్పం నుంచి కూడా మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కుప్పం కోడ్ చూసుకుంటే KPN. మన ట్రైన్ కాకినాడ నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి మన ట్రైన్ కాకినాడలో స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 855 కిలోమీటర్లు అయితే జర్నీ చేసింది. మనకి ఇంకా రఫ్గా చూసుకుంటే ఒక 100 కిలోమీటర్లు అయితే బ్యాలెన్స్ ఉంది ఇక్కడ నుంచి. Bye bye Kuppam. Next stop చూసుకుంటే మనం బంగారుపేట. మన ట్రైన్ బస్ స్టాండ్ చూసుకుంటే 2001 ఆగస్టు 2 అయితే స్టార్ట్ చేశారు. కాకినాడ టౌన్ నుంచి కేఎస్ఆర్ బెంగళూరు వరకు ఉండేది. కేఎస్ఆర్ బెంగళూరు నుంచి తీసేసి తర్వాత SMVT బెంగళూరుకి అయితే మార్చారు. మనం ఇప్పుడైతే SMVT Bengaluru railway స్టేషన్కి అయితే వెళ్తున్నాము. మన ట్రైన్ చూసుకుంటే ఆంధ్రలో స్టార్ట్ అయ్యి తమిళనాడుకి అయితే వచ్చింది. తమిళనాడు నుంచి మళ్ళీ ఆంధ్రాకి వచ్చింది. ఆంధ్ర నుంచి ఈసారి కర్ణాటకలోకి ఎంటర్ అయిపోతుంది. కుప్పం దగ్గర నుంచి ఎక్కడ తీసుకున్న రాళ్ళు రప్పలు అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు చూడండి, వాటర్ కూడా ఎండుకోవడం రెడీగా ఉంది. ఎండాకాలం వచ్చేస్తుంది కదా. మన వాడు ఎంత స్పీడ్ వెళ్తున్నాడు చూసేద్దాం ఒకసారి అయితే. వాడి స్పీడ్ అయితే 86. 86 చెప్పక్కర్లేదు. స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాము. కర్ణాటకలో కూడా మనం అయితే ఎంటర్ అయిపోయాము. మళ్ళీ కామసముద్రం అంట స్టేషన్ పేరు అయితే బాగుంది కదా పేరైతే. మనం tirupati నుంచి స్టార్ట్ అయిన తర్వాత Pakala junction, Katpadi junction, Jolarpetta junction, next అయితే బంగారుపేట జంక్షన్ అయితే కూడా టచ్ చేస్తున్నాము. మనకి ఇక్కడ 4 పెద్ద జంక్షన్ అయితే టచ్ చేసాము. ఇప్పుడే బంగారుపేట జంక్షన్ నుంచి ఒక ట్రైన్ అయితే వస్తుంది. SMVT Bengaluru Danapur. Welcome to Bangarpet junction.
Bangarapet junction station, Bangarapet junction platform number 3 మీదకి అయితే మన ట్రైన్ అయితే వచ్చింది. స్టేషన్లో కూడా చూడండి మనవాడు ఎంత స్పీడ్ అయితే లాగుతున్నాడో. అందుకే చెప్తున్నాను మనవాడు పెద్ద ఆటగాడని చెప్పి. మన ట్రైన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 890 కిలోమీటర్లు అయితే వచ్చింది. SMVT బెంగళూరుకి అయితే ఇంకొక 60 కిలోమీటర్లు అయితే బ్యాలెన్స్ ఉంది. బంగారపేట జంక్షన్ నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బంగారపేట జంక్షన్ కోడ్ చూసుకుంటే BWT. Bye bye Bangarapet junction. మనం tirupati లో స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే 260 కిలోమీటర్స్ అయితే వచ్చాము. ఇంకొక 60 కిలోమీటర్స్ అయితే బ్యాలెన్స్ ఉంది SMVT బెంగళూరుకి. ఇన్ని రాళ్ళు ఎవరు తెచ్చిపెట్టారో తెలియదు ఈ కొండ మీద అయితే. అన్ని రాళ్ళు ఒక దగ్గర పేర్చినట్టు అయితే ఉంది. Welcome to Mallur. Mallur station code చూసుకుంటే MLR. Station అయితే ఖాళీగా ఉంది, ఎక్కే వాళ్ళు అయితే ఎవరు లేరు, దిగే వాళ్ళు ఉండొచ్చేమో. మన ట్రైన్ చూసుకుంటే కృష్ణార్జునపురం స్టేషన్కి అయితే వచ్చేసింది. ఈ కృష్ణార్జునపురం స్టేషన్ కోడ్ చూసుకుంటే KJM. మన నెక్స్ట్ స్టేషన్ చూసుకుంటే SMVT Bengaluru. ఫైనల్గా మన ట్రైన్ అయితే SMVT Bengaluru railway స్టేషన్కి అయితే వచ్చేసింది. SMVT Bengaluru station code చూసుకుంటే SMVB. ఇది ఫ్రెండ్స్ శేషాద్రికి సంబంధించిన బ్లాగ్ అయితే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.